V one news వాస్తవాలకై ముందడుగు.
Welcome to V one news Telangana. Nizamabad జిల్లా వర్ని మండల కేంద్రం చుట్టుప్రక్కల చెత్తా చెదారంతో మొత్తంగా నిండిపోయింది. అపరిశుభ్రంగా ఉందని, చెత్తా చెదారంతో క్రిమి కీటకాలు వ్యాప్తి చెందే అవకాశం ఉందని ప్రజలు అంటున్నారు. అదేవిధంగా వ్యక్తిగత మరుగుదొడ్ల పరిస్థితి చాలా దారుణంగా మారిపోయిందని, అధ్వానంగా మారడంతో ప్రజలకు వ్యక్తిగత మరుగుదొడ్లు ఉపయోగించే పరిస్థితి లేదని ప్రజలు అంటున్నారు. ఇప్పటికైనా ఎంపీడీఓ కార్యాలయ పరిస్థితి మార్చాలని ప్రజలు కోరుతున్నారు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా నూతన భవన నిర్మాణాల కోసం కృషి చేస్తారా లేక మరమ్మతులు చేస్తారా ఎదురు చూడాలని ప్రజలు అంటున్నారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.